ఈ భూమి మీద ఒక మనిషి ఒక వస్తువును తయారు చేస్తున్నాడంటే దాని వెనక ఏదో కారణం ఉందని అర్థం. నిజానికి ఈ భూమి మీద ఎంతోమంది ఎన్నో వస్తువులు తయారు చేస్తారు. అందులో ఒక వస్తువు ఏంటంటే రోబో. ఈ రోబోని తయారు చేసిన వ్యక్తి దాని వెనకున్న ఉద్దేశం ఏంటంటే ప్రజలకు మంచి చేయాలి, అది మంచిగా పనిచేయాలి, మన కోసం ఉపయోగపడాలని తయారు చేస్తాడు. అతను సృష్టించిన వస్తువు మీద అతనికి అధికారం ఉంది. అలాగే ఈ భూమి మీద కూడా దేవుడు కూడా మనిషిని సృష్టించాడు, మనిషిని పుట్టించాడు. కానీ దేవుడి ఆ ఆ మనిషి పుట్టించాడంటే ఆ మనిషికి వెనక ఉన్న కారణం, జన్మకు కారణం ఏంటో ఈ భూమి మీద తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు రోబోని సృష్టించిన వ్యక్తి కూడా ఆ రోబో వల్ల అతనికి లాభం ఉండాలి, ప్రజలకు మంచి చేయాలి అనేది ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని ఆ రోబో నెరవేర్చకపోగా ప్రపంచాన్ని నాశనం చేస్తుందన్నమాట. ప్రపంచాన్ని నాశనం చేస్తుంది, విధ్వంసం సృష్టిస్తుంది భూమి మీద మంచి చేయాల్సిన రోబో. అలాగే భూమి మీద పుట్టించిన మనిషి కూడా దేవుడి కోసం బ్రతకక, సృష్టికర్త కోసం బ్రతకక ఏమండి భూమి మీద విధ్వంసాలు సృష్టిస్తున్నాడు. కానీ దేవుడి ఉద్దేశం ఏంటంటే నేను పుట్టించిన మనిషి నా కోసం బ్రతకాలి, నేను చెప్పిన పని చేయాలి, నా కోసం మంచిగా బ్రతకాలి, ఇదే దేవుని కోరిక.